హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నా. బియ్యం పిండితో ఇన్స్టెంట్గా బియ్యం పిండితో ఇలా ఉత్తప్ప ట్రై చేయండి, బాగుంటుంది. మనం రెగ్యులర్గా ఇడ్లీ దోశ తింటుంటాం కదా బ్రేక్ఫాస్ట్లోకి, బోర్ కొడితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో బియ్యం పిండి తీసుకుంటున్నామో అదే కప్పులో హాఫ్ కప్పుతో సన్న ఉప్మా రవ్వ తీసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి చిన్న ముక్కలుగా. తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్ తురుము యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని వదిలేయాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా కాకుండా. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చిన్నగా ఊతప్పలాగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసుకొని వేరే సైడ్కి టర్న్ చేసుకొని కాల్చుకుంటే వేడివేడిగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు బియ్యం పిండితో చేసుకునే ఊతప్ప అయితే రెడీ అయిపోయింది. ఇది చట్నీతో అయినా లేకపోతే డైరెక్ట్ తిన్నా బాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్గా దోశ తినాలి అనుకుంటే బియ్యం పిండితో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please to like, share and subscribe. Thanks for watching.